Hi, hello, welcome back to my channel Bhavana Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి, మంచి రెసిపీ. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. vanilla cake అనమాట, చాలా బాగుంటుంది. ఎప్పుడు బయటనే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బేకరీలో వచ్చినట్టే సేమ్ అలాగే వస్తుందన్నమాట. పక్కా కొలతలతోటి చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. సో నేను దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూపించాను. సో ఇక్కడ నేను ప్రాసెస్ చూపిస్తున్నానండి. సో ఇక్కడ నేను ఒక బేసన్ లాంటిది గిన్నె తీసుకొని, సో దానిలోకి ఒక జల్లిగంట ఉంటుంది కదా మనం పిండి ఆడిచ్చేది, అది తీసుకొని దానిలోకి 1 కప్ మైదా పిండి తీసుకున్నానండి. ఇక్కడ నేను మైదా పిండి అనేది బాగుంటుందన్నమాట. సో 1 కప్ మైదా పిండికి 1 స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకున్నాను. అండ్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నానండి ఇక్కడ నేను, ఓన్లీ టేస్ట్ పర్పస్కి. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కకెట్టేసుకోవాలండి. వేరొక బౌల్లో తీసుకొని ఆ బౌల్లోకి ఇలా 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ వేసుకోండి. మీ దగ్గర ఘీ లేకపోతే ఇక్కడ బటర్ కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ బటర్ అనేది యాడ్ చేస్తున్నాను, హోమ్ మేడ్ బటర్ అనమాట ఇది. సో బటర్లోకి ఒక 4 to 5 table spoons of మిల్క్ని add చేస్తున్నాను అనమాట, గోరువెచ్చని మిల్క్. సో ఇక్కడ నేను 1 కప్పు మైదా తీసుకున్నాను కదా, సో దానికి ముప్పావు కప్పు అంటే 1/4 కప్ అలా నేను షుగర్ పౌడర్ చేసుకొని తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ మూడింటిని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఏ లమ్స్ లేకుండా, మధ్యలో మధ్యలో ఉండలు లేకుండా. మీ దగ్గర ఇలా బీటర్ కనుక ఉంటే ఇలా చేసుకోండి, లేకపోతే స్పూన్తో కంటిన్యూగా కలిపితే కూడా బాగుంటుంది. సో ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత, ఇలా బ్లెండ్ చేసుకుంటే లోపల ఉన్న చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కూడా పోతుందనమాట. ఎగ్ అనేది సాఫ్ట్గా స్పాంజీగా వస్తుందన్నమాట. సో ఇది మనము ఈ బ్లెండ్ చేసుకోవడం ఒక 6 to 7 minutes చేసుకుంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఇప్పుడు ఓన్లీ కేక్ మాత్రమే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో విప్పింగ్ క్రీమ్ కూడా చూపిస్తాను. ఇది వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఓన్లీ కేక్ వరకే చూపిస్తున్నాను. సో ఇలా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో ఒకవైపు అక్కడ మైదా పిండి అదేంది బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఉప్పు అవన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. ఒక పక్కన ఇలా దీన్ని షుగర్ పౌడర్ వేసుకొని, బటర్ వేసుకొని, పాలు వేసుకొని నీట్గా ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట మనకి. సో చూస్తున్నారు కదా, ఇందులో ఇలా కలుపుకున్న తర్వాత 3 ఎగ్స్ యాడ్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఎగ్స్ అనేటివి చాలా అంటే ఖరాబ్ కాకుండా కుళ్ళిపోకుండా ఉండాలన్నమాట. ఏదైతే ఖరాబ్ అవుతుందో ఎగ్ అనేది టేస్ట్ పాడవుతుంది అనమాట, స్మెల్ అనేది గలీజ్గా వస్తుంది. సో చూసి వేసుకోండి.
ఎగ్ అనేది ఎప్పుడు మనము మంచిది చెడుది అని తెలవాలి అని అంటే ఒక వాటర్లో వేసి చూసుకోండి. ఒకవేళ అది ఫ్లోట్ అయినట్టయితే కుళ్ళిపోయింది అని అర్థం. ఒకవేళ అది మునిగిపోయింది అని అంటే ఆ గుడ్డు పర్ఫెక్ట్గా ఉందని అర్థం. సో నేను అక్కడ 3 ఎగ్స్ యాడ్ చేసి మళ్ళీ ఇలా బీట్ చేసుకుంటున్నాను అనమాట బ్లెండర్ తోటి. సో ఎంత బీట్ చేస్తే అంత బాగుంటుంది అండి. సో మీలో కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని, అన్ని వీడియోస్ని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. So as much as possible నేను వీడియోస్ అనేటివి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా ఇబ్బంది కానీ ఏదైనా డిస్టర్బెన్స్ కానీ ఉంటే తప్ప రెగ్యులర్గానే పంపించడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ నేను ప్రీ హీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఈ కన్సిస్టెన్సీ ఇప్పటిదాకా ఎగ్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి పైన ఒక బాండీ తీసుకొని మనం కేక్ చేసుకోవడానికి ఒక బాండీలోకి ఉప్పు అనేది యాడ్ చేశాను ఈవెన్గా. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా పొయ్యి పైన మనకి అది ఉంటుంది కదా, సో మనం బౌల్ పెట్టేది దాన్ని అనేది అక్కడ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత దాన్ని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత మనం బేక్ చేసుకోవాలన్నమాట కేక్ని. సో ఇప్పటిదాకా మనము ఎగ్ వేసి చేసిన కన్సిస్టెన్సీలోకి ఈ ముందుగా మనం ప్రిపేర్ చేసిన మైదా పిండి ఏదైతే ఉంటుంది కదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా అవన్నీ వేసుకొని ఉన్నది, అవన్నీ దీనిలోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని అంటే తొందర తొందరగా కలపకూడదు, కట్ చేస్తూ కలపాలన్నమాట ఎప్పుడైనా సరే మనము. ఎందుకంటే లోపల ఎయిర్ బబుల్స్ జామ్ అయ్యి అదేంది కేక్ అనేది ప్లఫీగా రాదనమాట, సాఫ్ట్గా రాదనమాట. సో నీట్గా కలుపుకోవాలి, నిదానంగా కలుపుకోవాలన్నమాట. సో ఎప్పుడైనా కేక్ని ఎంత ఓర్పుతోటి, ఎంత పేషెన్సీగా అంత నీట్గా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదండి, స్లోగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఎంత మంచిగా కలుపుకుంటే అంత కేక్ అనేది బాగా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా వచ్చేసిందో. సో దీనిలోకి మనకి స్మెల్ రాకుండా కొంచెం ఇందులోకి వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా. వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాక మీకు ఎగ్ స్మెల్ అనేది వచ్చినట్టు అనిపిస్తే, ఎవరికైనా ఎగ్ స్మెల్ పడదు అని అనుకుంటే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ హనీ యాడ్ చేయొచ్చు అనమాట. హనీ అంటే తేనె యాడ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ నేను తేనె యాడ్ చేస్తున్నాను ఒక 2 టేబుల్ స్పూన్ అంతా. చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. సో అండ్ ఇక్కడ స్వీట్నెస్ కూడా ఇస్తుంది అనమాట. సో మళ్ళీ నేను ఈ తేనె వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనకి గరిటెతోటి మీకు ఇట్లా అనేటప్పుడు మనకి అది తీగలాగా రావాలన్నమాట. సో అప్పుడైతేనే మనకి బేకింగ్కి కరెక్ట్ కన్సిస్టెన్సీ రెడీ అయినట్టు అని అర్థం. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నట్టుగా ఇలా రావాలన్నమాట మనకి. సో ఇలా అయిన తర్వాత మనకి కేక్ చేయడానికి బౌల్ ఉంటుంది కదా, ఏ షేప్లో అయినా సరే నేను ఇక్కడ హార్ట్ షేప్లో ఉన్నది తీసుకున్నాను అనమాట. దానికి ఇక్కడ బటర్ అనేది మొత్తం రాసాను. రాసేసిన తర్వాత దానిలోకి కొద్దిగా అంటుకోకుండా అనమాట, ఏదైతే కేక్ మనము అది కన్సిస్టెన్సీ ఆ మిక్చర్ అనేది వేస్తాం కదా, దానికే అతుక్కోకుండా దానికి మైదా పిండి కొద్దిగా వేస్తున్నాను ఇక్కడ నేను. మైదా పిండి వేసిన తర్వాత ఇప్పటిదాకా మనం చేసిన ఏదైతే మిక్చర్ ఉంటుందో అది వేసేసుకోవాలన్నమాట. అది వేసుకోవాలన్నమాట ఇక్కడ చూపిస్తున్నట్టుగా. సో నీట్గా మొత్తం కేక్ బౌల్లోకి మొత్తం వేసేసుకోవాలి. సో ఇది వేసినాక మనము ఒక 20 to 25 minutes preheat చేసిన దాని మీద పెట్టేస్తే మన కేక్ అనేది ప్లఫీగా తయారైపోతుందండి. సో మొత్తం నీట్గా అలా ఉన్నదంతా ఇలా నీట్గా వేసుకోవాలన్నమాట. సో ఇది నిండగా వేసుకోకుండా కొద్దిగా వెల్తీగానే వేసుకోండి, ఎందుకంటే పఫ్ అయ్యేటప్పుడు చాలా మీదికే వచ్చేస్తుంది. సో ఇలా ఇక్కడ గిన్నెని ఇలా ఎందుకు అంటున్నానంటే లోపల ఏమన్నా ఎయిర్ బబుల్స్ కానీ ఉంటే అవన్నీ పోతాయన్నమాట. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకొని వేసుకోండి. సో ఇక నేను లోపల పెట్టేశాను, మన సాల్ట్ దానిపైన పెట్టేశాను. పెట్టేసి ఇక్కడ హీట్ చేస్తున్నాను అనమాట. ఒక 20 to 25 minutes పెట్టి చూడండి. మధ్యలో ఒకసారి 25 మినిట్స్ తర్వాత ఒకసారి ఒక టూత్ పిక్ కానీ ఇలా గరిటె కానీ ఏదైనా పెట్టి చూడండి. మీకు కనుక ఆ కన్సిస్టెన్సీ మీ చెంచాకి కానీ మీ టూత్ పిక్ కానీ అంటితే మళ్ళీ ఇంకో 5 నిమిషాలు బేక్ చేయండి. అంటలేదు అనుకోండి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. సో ఇక్కడ నాకు చూపించినట్టుగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. నేను ఇక్కడ ఒక నైఫ్ తీసుకొని చుట్టూ ఒకసారి ఇలా అంటున్నాను అనమాట, ఎందుకంటే కేక్ అనేది ఈజీగా దానిలో నుంచి వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా నీట్గా కట్ చేసుకుంటున్నాను రౌండ్గా దానికి షేప్కి తగ్గట్టు. సో చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం, ఒకసారి ట్రై చేయండి హోమ్ మేడ్ కేక్. ఎంతైనా మనం చేసిన కేక్ చాలా బాగుంటుంది బయట తెచ్చిన కేక్ కన్నా. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ప్లఫీ ప్లఫీగా నేను హ్యాండ్తో చూపిస్తున్నట్టుగా. సో ఇది అండి కేక్, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి తప్పకుండా. సో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటుంది Bhavana. Thank you for watching.